ఈరోజు ఇప్పుడు చింతకాయలు వస్తున్నాయి లేతయి. ఆ చింతకాయ వేసి మటన్ కూర వండుతా. రండి, చాలా వెరైటీగా బాగుంటుంది, రండి వెళ్దాం. ఓకే అమ్మా, చూడండి అమ్మా, ఇదిగో మటను అరకిలో తీసుకున్నా. ఇవిగో చింతకాయలు చూసారా?
నానమ్మ వంటలు గుర్తొస్తున్నాయి.
మరి అందరూ అంటనే అమ్మని తలకుండా ఒకసారి ఉండరేటమ్మా అని. మరి అక్కడే కదా నేర్చుకున్నాను. చూడమ్మా, మాంసం ఎంత చక్కగా వడిలిపోయింది, కొంచెం నీరు వచ్చింది. చూద్దాం ఇంకోసేపు. ఉల్లిపాయ ఎంత ఆగాలి, అరకిలో మటన్ చక్క ఇందులో ఆగాలి, అందులో చింతకాయ వేసేస్తాం. ఐలోనే పెట్టానమ్మా, ఉడుకు ఐలోనే రావాలి, పచ్చి వాసన పోవాలి కదా చింతకాయ, అందుకని హైలోనే ఉండాలి. తిని చూసి చెప్పు.
చెప్పేది ఏముండదు, ఇక తింటమే.
అదే టేస్ట్గా ఉందా?
చేస్తే
చక్కగా ఉంది. ఇంత చింతకాయ చాలులే, ఇంకా పులిపైనా బాగోదు.
బాగోదనేగా.
హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube Channel. Okay అమ్మా, ఈరోజు మొన్న వినాయక చవితిది వచ్చింది కదా, శేషగిరి పితోన్ సిక్స్ ఫోర్ జీరో త్రీ అమ్మ. మనవడంటే ఎంత ఇష్టమో దుర్గమ్మ గారికి. అవునమ్మా, ఎవరికైనా అసలు కంటే వడ్డీ ముద్దు అంతే. నాకే కాదు మీ అందరికీ కూడా మనవాళ్ళు మనవరాళ్ళు ఉంటే వాళ్ళు బాగా ఇష్టమైపోతారు, కన్న వాళ్ళ పక్కన పెడతారు అంతే. మాధవి అడ్డాన సిక్స్ డబల్ సెవెన్ ఫోర్ అమ్మ. సూపర్ అమ్మ, చాలా బాగా పూజ చేశారు. జై భోలో గణేష్ మహారాజ్కి జై. అందరినీ చల్లగా చూడు తండ్రి. చాలా ఈ పెట్టారమ్మా, ఈ పెట్టారు దమ్ముడిది, చాలా సంతోషం, బాగుందమ్మా. మంగ తెప్పలట తెప్పలట ఇంటి పేరేమో మరయ్యా. బిఫోర్ వీడియో పెట్టవలసిందమ్మా, ఫెస్టివల్ రోజు మాకు ఈజీగా ఉంటుంది కుకింగ్ కోసం. మరి బిఫోర్ రోజే అన్నీ వండేసుకోలేక నేను కూడా పండగ చేసినప్పుడే కదా అయ్యా వండుతాను, అందుకని బిఫోర్ రోజు పండగ పండగ చూపించాలి కదా, అందుకోసం ఇవన్నీ వండేవి మాత్రం ముందు చూపించి పండగ చూపించాల్సింది మీకైతే. నెక్స్ట్ ఇయర్ నుంచి అలా చేస్తా. Okay, thank you. ఎవరు? రమ్య వెంకీ. నమస్తే నానమ్మ, happy Vinayaka Chavithi. Thank you అయ్యా. షనీనా షేక్ అంట. మీ బంగ్లా హోమ్ టూర్ చూపించండి అమ్మా ఒక్కసారి. చూపించడానికయ్యా అది మనం ఒకరికి ఇచ్చేసాం కదా, ఒకరికి అమ్మేసాం. అది ఆయన ఎమ్మెల్యే. ఎప్పుడు చూద్దామన్నా పార్టీ జనం ఆ కార్లు ఉంటాయి, లోపలికి వెళ్ళి తీసే అంత తీరిక దొరకదు, వాళ్ళు ఒప్పుకోరు కూడా. వాళ్ళు ఏమంటారు, వాళ్ళ గురించి ఏమైనా వీడియో తీసేస్తున్నాను బయట పెట్టేస్తాను భయం, పార్టీ కదా, ఆ కంగారులో వాళ్ళు చేయనివ్వరు. అది ఏమాత్రం అవకాశం ఉన్నా లోపల ఏదో కొంచెం చూపిస్తాను, ట్రై చేస్తా ఇల్లు. ఓకే అయ్యా, thank you. తెలుగింటి అత్తాకోడళ్ళ రుచులు, ఇదొక ఛానల్ ఉందా మీకు? వినాయక చవితి శుభాకాంక్షలు అమ్మా. ఆ వినాయకుడు ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటున్నాను. మా కంటి మా కామెంట్ చదివారు మీరు. తెలుగింటి అత్తాకోడళ్ళ రుచులు ఛానల్ అండి, చాలా సంతోషం అండి. ఓకే అమ్మా, thank you. మీరు చాలా తెలివిగలరమ్మా, గ్రేట్ అమ్మా అన్నారు.
తెలివా? తెలివితేటలు అనేది పెద్దగా నాకంటే తెలీదు. మరి తెలివితేటలు నన్ను నన్ను కాపాడుకోవటం, నా కుటుంబాన్ని నేను ఎంతవరకు ఉండాలో అంతవరకే తెలుసు నాకు. ఇక ప్రపంచాన్ని ఉద్ధరించేయో ఏం లేదు. అంతెందుకమ్మా, మనం మన కుటుంబాన్ని మనం ఉద్ధరించుకోవడం తెలిసినా కూడా తెలివితేటలేగా అనొచ్చు మీరు. అయితే అంతవరకు ఉండి ఉంటాయి. లేకపోతే ఆ మాత్రం కూడా లేకపోతే ఈ మాత్రం ఇట్లా కూర్చునేదాన్ని కాదు. ఏదో ఆ మాత్రం తెలివితేటలు దేవుడు ఇచ్చినట్టు కొంచెం మైండ్లో పడేశాడు. మా అన్నయ్య వాళ్ళు మా అన్నయ్య వాళ్ళు అందులో ఒక అన్నయ్య ఉండేవాడు, అనేవాడు, మా అమ్మ ఎక్కడ కొన్నా తెరువులో పడుకునే వాళ్ళు కూడా లేపి లేపి భోజనం పెట్టేదంట. ఆ రోజు పనుల్లోకి వెళ్లకుండా అరుగుల మీద పురుగుల మీద పడుకున్న వాళ్ళు పూర్వకాలం చాలా బద్దకస్తులు ఉండేవారు కొంతమంది. పనులు పెడితే పనుల్లోకి వెళ్ళేవాళ్ళు కాదు, సినిమాలకి వెళ్ళి వచ్చి పడుకునే వాళ్ళు. ఆ తెల్లారు రెండు రోజులు సినిమా పనికి వెళ్ళరు. అలాంటప్పుడు అందరికీ అట్లా పెట్టేది, జనాలకు పెట్టేసేది. అందులో ఒక అన్నయ్య ఉన్నాడు నాకు, ఆరు అన్నయ్య. ఆడనేవాడు, అమ్మ చేసిన పుణ్యమంతా పాపకే వెళ్ళిపోయింది, మనకెవ్వరికీ రాలా అనేవాడు. అలాగే అప్పుడు చేసినది వాళ్ళు చూపించిన ప్రేమలు, మరి ఆ టైము కన్న వాళ్ళది అంతా కలిపి ఆ భగవంతుడు కలిపి ఏదో కొంచెం పెట్టాడు బుర్ర. ఆ బుర్రతో కొట్టుకొస్తున్నా ఇప్పటి వరకు స్టిల్ కదా. చాలా thanks అయ్యా. తెలివితేటలు అంటే న్యాయంగా చెప్పాలంటే నా తెలివితేటలు నాకు ఉపయోగపరచుకున్నాను అనేది లేదు, నాకు తెలియదు ఇంకా. కానీ భగవంతుని నమ్ముకున్నాను అంతవరకు. తెలివి ఉంటే ఇంకా ఉద్ధరిస్తారేమో, అంత కూడా అక్కర్లేదు. అంత తెలివి కూడా ఉద్ధరింపులు కూడా నాకు అక్కర్లేదు. సాగుతుంది కదా. ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి ఒకటి వచ్చేసా కదా, ఏదో వెళ్తుంది కొంతకాలం, వెళ్ళనండి, ఎంతకాలం ఓపిక ఉంటుందో వెళ్తుంది, ఇలాగే వెళ్తుంది. ఇలా నేనే కష్టపడేది లేదు, కూర్చుంటా మీతో నాలుగు మాటలు మాట్లాడతా, వెళ్తా, ఒక వంట చేస్తా, మీకు చూపిస్తా, నేను తింటా, ఇలా చేసుకోండి అమ్మా అని చెప్తా. ఓకేనమ్మా, thank you అమ్మా, thank you. అన్నీ వచ్చినట్టు ఉన్నాయి, మళ్ళీ నువ్వన్నట్టు మళ్ళీ మళ్ళీ పెడుతున్నారు అయ్యా. అయ్యే అదే అమ్మ, విజయ అన్నకి చెన్నైలో బిల్డింగ్ లేదా అమ్మా? మొన్న ఒకళ్ళు చెప్పారు, చెప్పేశాను, చెన్నైలో ఏమీ లేవయ్యా, హైదరాబాద్లో ఉన్నాయి, కడుతున్నాం. ఆ గృహప్రవేశాలు అయినప్పుడు చూపిస్తాను మీకు. స్థలాలుగా ఉన్నాయి కానీ బిల్డింగ్లు ఇప్పుడు కడుతున్నాం. ఓకే అమ్మా, ఇప్పుడు వంట చేస్తాకి వెళ్దాం. ఈరోజు వంట ఏంటో తెలుసా? మటన్. మీకు చాలాసార్లు మటన్ గోంగూర ఉండే, మటన్ దోసకాయ ఉండే, మటన్ ములక్కాయ ఉండే, మటన్ మామిడికాయ ఉండే, మటన్ వేపుడు చేశా, వేపుడు కూడా చేశా, మటన్ కూరగా చేసా టమాటా వేసి, మా పిల్లలందరూ వస్తే, విజయవాడ ఫ్యామిలీ వచ్చినప్పుడు. ఈరోజు ఇప్పుడు చింతకాయలు వస్తున్నాయి లేతయి, ఆ చింతకాయ వేసి మటన్ కూర వండుతా. రండి, చాలా వెరైటీగా బాగుంటుంది, రండి వెళ్దాం. ఓకే అమ్మా, చూడండి అమ్మా, ఇదిగో మటను అరకిలో తీసుకున్నా. ఇవిగో చింతకాయలు చూసారా, ఇవి లేతగా గింజ పట్టదు, అలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అవి తీసుకున్నా కదా, ఈ కడిగేసి ఇక్కడ పెట్టా. ఇదిగో ఒక ఉల్లిపాయ శుభ్రంగా క్లీన్ చేసేసా, ఇదిగో. ఓకేనా, ఇది కోసేసి అక్కడ పెట్టి ఆ చింతకాయలు ఏం చేయాలో చెప్తా మీకు.
అయిపోయింది కదా. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసేసా. మటన్ శుభ్రంగా కడిగి పెట్టి మళ్ళీ ఒకసారి కడుగుతా. ఇదిగో ఇప్పుడు ఈ చింతకాయల్ని వేసి చూపిస్తాను మీకు మిక్సీలో. చిన్న చిన్న ముక్కలు కోయచ్చు, అయినా చిన్నయ్యగా నలిగిపోద్ది. అంటే చెక్క బద్దాగా కొడతా అన్నమాట వీటిని. వీటిని వేసేస్తా. పేస్ట్లా కాకుండా ఇలా ఉండాలి. ఇలా నూరేసా. ఆ మటన్కి ఇది సరిపోద్ది సరిపోద్ది. ఇంకా రెండేస్తే బాగుంటేమో చూస్తా. సర్లే ఓకేనమ్మా. ఇప్పుడు ఇటు వండి వేసుకుందాం, రెడీ చేసేస్తా వెళ్ళి. ఓకే రండి. ఇదిగో కొంచెం చూడమ్మా, అల్లం వేసా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చాలు. ఉప్పు కూడా ఇట్లా ఉప్పు వేస్తే ఒకసారి ముక్క ఉడకదు. మటన్ నేను ఎప్పుడు వండినా ఫస్ట్ ఉడకపెడతా, మీకు తెలుసు. ఎందుకమ్మా అని కూడా కొంతమంది అడిగారు, చెప్పాను కూడా. ఇదిగో అమ్మ అన్నం పెట్టేసా దీని మీద. ఇదేమో నాలుగు సౌండ్లు వచ్చేస్తుంది, చిట్టుకుని వచ్చేస్తుంది. ఇదిగో మూత కాసేపు ఇట్లా పెట్టండి. నేను నీళ్ళు పోయలేదు కదా ఇందులో, కాసేపు నీరు ఊరుద్ది. నీరు ఊరిన తర్వాత సరిపోద్దా లేకపోతే ఇన్ని పోయినా అని చూసుకుని పెడతా. అందాక ఇట్లా పెట్టాను అనమాట. తెలుసుగా మా మేనగోళ్ళు, మా మనవడు ఉన్నాడు కదా ఇక్కడ, వాళ్ళ అమ్మ చాలాసార్లు వచ్చిందిలే, ఇట్రా అమ్మ కనిపించు, తిప్పయ్యా ఆవిడేపు తిప్పు కొంచెం. అది ఇవాళ వాళ్ళ మనవడు ఇంట్లో వచ్చింది పాప, ఒక ఇరవై రోజులు అయిందిలే, నేను చెన్నైలో ఉండగానే వచ్చింది. ఎప్పుడు రావే అన్నా ఏంటో దాట్లేస్తుంది. ఆ కోడలు ఆఫీస్కి వెళ్ళిపోయింది, ఆ పిల్లలు వస్తారు, లేకపోతే బట్టల పని అమ్మాయి వస్తుందా ఇది అని. సండే కదా భోజనానికి రావే అంటే వచ్చింది. సంవత్సరాల తరబడి ఉండేది మా అమ్మ కొడితే కారం, ఆ తాంబెట్టుకాయలు పో నూరు పోసేసేది.
సంవత్సరం సంవత్సరానికి ఒకసారి
ఇప్పుడేంటో మరి
నానమ్మ వంటలు గుర్తొస్తున్నాయి.
మరి అందరూ అంటనే అమ్మని తలకుండా ఒకసారి నా ఉండరేటమ్మా అని. మరి అక్కడే కదా నేర్చుకున్నాను. చూడమ్మా మాంసం ఎంత చక్కగా వడిలిపోయింది, కొంచెం నీరు వచ్చింది, చూద్దాం ఇంకోసేపు. అప్పుడు చాలపోతే కొంచెం నీళ్ళు పోస్తా. ముందు ఉడకబెట్టేస్తా నేను,
ఏంటి పేస్ట్ వేసావా? అల్లం పేస్ట్
అల్లం పేస్టు పసుపు వేసి ఉడకబెట్టేస్తా.
అంతే.
ఉడకబెట్టేసి తర్వాత వండుతా. రైస్ది కూడా అంటించేసా, చక్కగా వడిలింది. మంచి మాంసం తీసుకొచ్చి ఇచ్చారు. బాగా ఎదురుగుండా ప్రేళ అని చెప్పానుగా, నన్ను ఏం చేసినా చేసి పెడతారు పాపమని. అలా వాళ్ళు తెచ్చుకుంటున్నారు, నాకు కూడా తెచ్చిపెట్టారు. నాలుగు సౌండ్లు రావాలి కదయ్యా, కొంచెం పోస్తా. ఎందుకంటే ఇందులో నీళ్లు మిగిలినా కూడా పర్వాలేదు, కూరలో పోసేయచ్చు తిరగమాతలు. అట్టాగే ఇది రెండు అంటించేసా, నిమిషాల మీద అయిపోతాయి. ఈ కారం, పచ్చికారం, ఇదిగో జీలకర్ర పొడి, ఇదిగో ధనియాల పొడి, ఇదిగో చింతకాయ, ఇది అంతే. అయ్యే సూపర్గా చక్కగా వండేస్తాం.
ఓకే అమ్మా, ఇదిగో అది పక్కన పెట్టానమ్మా, కాసేపటికి వస్తుంది. ఈ లోపల టైం వేస్ట్ లేకుండా ఇదేం చేసుకుందాం. ఉల్లిపాయలు. ఆహా, భోజనం చేసేటప్పుడు కలుస్తావా?
ఆ, అవునమ్మా.
ఆహా అవునులే, ఇప్పుడు వండేటప్పుడు కలిసేదేముంది. చూసారా, వచ్చింది కాసేపు నుంచి ఉంది. భోజనం చేసేటప్పుడు కలుస్తా. అందులో ద్రాక్ష పళ్ళు అవి ఉన్నాయి, తినుకోవాలి కడుక్కొని. వాక్కాయలా వాక్కాయలు తింటున్నావా? మళ్ళీ మాంసం తినలేవు, కూర తినలేవే.
అవునమ్మా. ఆ? ఇది రేపు చూద్దామమ్మా. నీకు తెల్లకపోతే
ఏంటిది?
కూర తెల్లపోతాం అంటే ఉండదు.
పులుపు. ఓకే, తినలేకపోతే ఉంటూ ఉండకపోతే ఓకే అమ్మో, తినటమే కావాలి. అందులో పసుపు వేసేసానమ్మా, ఊరికే మళ్ళీ కొంచెం నూనెలో వేస్తా కదా, అందుకని మళ్ళీ కొంచెం వేస్తున్నా అంతే. అందులో వేసేసా. ఇదిగో చూడండి, బా ఎన్ని నీళ్ళు వచ్చినాయో. ఇది ఏగుతుంది. ఉల్లిపాయ అంత ఆగాలి, అరకిలో మటన్ చక్క ఇందులో ఆగాలి, అందులో చింతకాయ వేసేస్తాం. అందుకని ఇలా నూనె ఉంటేనే బాగుంటుంది. అది మళ్ళీ మూత పెట్టేసా. ఇదిగో తీసేస్తున్నానమ్మా, ఇక చాలు. ఇంకేం మగ్గుతుందంటే చాలామంది ఎంతసేపు ఉండరు ఉల్లిపాయ వేసినాక. నేనే చాలాసేపు ఉల్లిపాయని ఆ స్మెల్ వచ్చే వరకు ఉంచుతా. అందులో ఇందాక కొంచెమే వేసాం, మళ్ళీ అల్లం వెల్లిపాయ పేస్ట్, మసాలా అన్నీ వేస్తా. లాస్ట్ సగం ఉడికిపోయినాక, సగం ఉడికిపోయి కాస్త నీరు ఉందనంగా ఇది వేసేస్తా. వేసేసి కాసేపు ఎగిరితే చాలు. ఇక మళ్ళీ ఎక్కువ ఉంచినా కూడా మళ్ళీ లాగేస్తుంది. ఇందాక అందులో కొంచెం వేసా కదా, అందులో కొంచెం చాలు, కొంచెం వేసి ఉడకబెట్టాక ఇదిగోమ్మ మసాలా చాలు, ఒక స్పూనుడు ఇప్పుడే వేసేసా. ఏగిపోయింది ఉల్లిపాయ. ఇదిగో చూడండి అమ్మా, చక్కగా ఎంత మటన్ పెట్టాం, ఎంత వచ్చింది. ఓకే, ఇదిగో పోసేస్తున్నా చూడండి, ఏగిపోయింది ఉల్లిపాయ, సూపర్గా ఏగిపోయింది కదా. పోసేసా, ఎక్కడిదక్కడ ఊడిపోయింది కూడా దీనికి ఉన్నది కూడా. ఇక కారం ఉప్పేనమ్మా ఇందులోకి అన్నీ వేసేసా. కాసేపు నూనెలో మగ్గనిద్దాం. ఆ తర్వాత ఉప్పు కారమేగా, అల్లం మసాలా వేసా, ఉప్పు కారమే వేస్తా తర్వాత. ఇందుకు వచ్చేసారమ్మా, చక్క మగ్గుతుంది. ఇప్పుడు ఇదిగో పచ్చికారం కదా వేసేది. ఇదిగో అమ్మ ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇదిగో అమ్మ కారం ఒకటి రెండు చాలు. పచ్చికారం కదా, అంటే పులిపేస్తున్నాను కాబట్టి మటన్లో ఎక్కువే పడుద్ది అనుకో. ఇప్పుడు కూరకైతే ఇది సరిపోద్ది మామూలుగానే, కాకపోతే చింతకాయ వేస్తున్నాను కదా, ఎందుకైనా మంచిది. ఇదిగో ఇంకో స్పూన్ ఎగస్ట్రా వేయాల్సిందే. మీకు మొన్న ఒక రొయ్యలతో వండానమ్మా, ఫ్రాన్స్ వండాను కదా వెరైటీగా, మిరపకాయలు నూరి భలే ఉందమ్మా ఆ రోజు. ఈ పాటికి వచ్చేసి ఉంటుంది, ఇది వచ్చేప్పటికి అది వచ్చేస్తుంది, చూసేసే ఉంటారు ఈ పాటికి మీరు. చూడండి ఎలా ఉందో. కాసేపు మూత పెట్టి సిమ్లో పెట్టి ఇక నీళ్లు తీసుకొస్తా. ఇదిగో చూడండి చక్కగా మగ్గుతుంది, చూసారా? నీళ్లు పోస్తున్నా. ఎంత ఉడికినా కూడా ఉప్పులు కారాలు వేసాం కదా, మళ్ళీ ఇదే అయిపోద్ది, స్ట్రాంగ్ అయిపోద్ది. అందుకని ఇప్పుడు పెట్టేసా. ఉడుకుతాంది, లోపల అక్కడ పెట్టేస్తా ఒక్కోటి ఒక్కోటి. చక్కగా ఉడుకుతుంది. ఇంకొంచెం నీరు ఎక్కువ ఉంది కమ్మా, ఇది కూడా అయిన తర్వాత కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఆ చింతకాయ వేసేస్తా. చూసారు కదమ్మా, అక్కడ మాట్లాడతానికి పెద్దగా ఏమీ లేవు. మా మేనగాళ్ళు వచ్చినందుకు కెమెరా లేకుండా పిచ్చపాటి ఏదో మాట్లాడేప్పుడు దాకా. ఇక భోంచేసినాక కాసేపు కూర్చుని బయలుదేరద్ది. సాయంత్రం నాలుగు అయిందంటే వెళ్ళాలమ్మా వెళ్ళాలమ్మా అంటది. పక్క ప్లాటేగా, అందుకోసం కాలు నిలవదు. అదమ్మా జీవిత సత్యాలు ఉంటాయి కదా, జీవితంలో కొన్ని సత్యాలు ఉంటాయి కదా, ఆ సత్యాల గురించి మాట్లాడుకుంటున్నాం. మేనగోళ్ళు నాకంటే ఒక మూడున్నర ఖచ్చితంగా నాలుగేళ్ళు లోపు చిన్నది అంతే. ఎందుకంటే దాని చేతి మీద పుట్టినప్పుడు మా అమ్మ స్నానం చేస్తే దాని చేతి మీద నీళ్ళు పోసి ఒక లోటా ఇచ్చి పొత్త పొత్త కూడా ఆ లోటా కింద పడేసా. అమ్మో పిల్లనెత్తి మీద వేసేది ఇది అన్నారు అప్పుడు. అట్ట అనమాట. అందుకని నాలుగేళ్ళు నాకు గుర్తులు బాగా. మేనగోడళ్ళు మేనల్లుళ్ళు అందరికంటే పెద్ద ఆవిడ ఈవిడే. ఈవిడ తర్వాత అయితే మా మేనగోడలు మేనల్లుళ్ళు అందరూ ఈవిడ తర్వాత, అందరూ పెద్దవాళ్ళు అయిపోయారు. నా తర్వాత ఈవిడే. ఇంకొక అన్నయ్య కూతురు ఉండేది, పెద్ద అన్నయ్య కూతురు, అది పోయింది. ఏరాగం ఉండేది, అది నాకంటే సంవత్సరమే చిన్నది, అది పోయింది. అంతే చరిత్ర ఇలా ఉంది మా చరిత్ర. అప్పుడప్పుడు రక్త సంబంధాలు కదమ్మా, మేనగోళ్ళు మేనల్లుళ్ళు వీళ్ళందరూ రక్త సంబంధీకులు. ఎప్పుడు కూడా ఎవరికైనా ఉన్నప్పుడు వదులుకోకండి అమ్మా. డబ్బు ప్రధానమే కాదు ఇక్కడ. ఉత్తముండ కంటే అత్తముండ మేలు అంటారు, శాస్త్రం ఉంది ఒకటి. ఉత్తుత్తోళ్ళు కాదు, ఆరిళ్ళు పెట్టినా తిట్టిపోసినా అత్తముండ బెటరు. అలాగే రక్తం బెటరు, రక్త సరుసు అంటారు కదా, రక్తాన్ని మించింది లేదు. అది అనుకోకుండానే మనసులో లాగుతాయమ్మా, అనుకోకుండానే మనసులో నుంచి ఆ ప్రేమ ఉబికి వస్తుంది. మరి కొందరికి రాకపోతే మనం ఏం చేయలేమనుకో.
కానీ రక్తం అనేటప్పటికి ఆగదు. అసలు కష్టం వచ్చినప్పటికి అస్సలు ఆగదమ్మా. కష్టం అందరిది ఒకటి, అందరికీ కళ్ళనీళ్ళు వస్తాయి. సుఖాలు అందరికీ ఒకటి కాదు. ఒకటి పరుపు మీద పడుకుంటాడు, ఒకటి నేల మీద పడుకుంటాడు. ఆడు సుఖంగానే పడుకుంటాడు, నిద్రపడదు హాయిగా ఆడికి కూడా. అలాగే కష్టం వాడికి ఎవరికైనా కన్నీళ్ళు వస్తాయి. అది విషయం. ఏదో నాకు తోచింది నేను చెప్తున్నా. మీకు మాత్రం అలాంటి రక్త సంబంధీకులు ఉంటే, మేనమామలైనా మేనమామ పిల్లలైనా వాళ్ళు కూడా మీకు సంబంధించిన వాళ్ళే. మేనత్త మేనమామల పిల్లలు మీకు సంబంధించిన వాళ్ళే. ఇదంతా కూడా మీ ఫ్యామిలీలోనే. మన కన్న అమ్మ కూతుళ్ళు అక్కళ్ళు వాళ్ళు మాత్రమే కాదు, మేనత్త మేనమామ ఇద్దరు కూడా మీకు సంబంధించిన వాళ్ళే, మీ రక్త సొరుసు వాళ్ళే. ఓకేనమ్మా? మిమ్మ రక్తాన్ని బట్టి మీ మేనమామ సంతతి ఉంది, మీ నాన్న రక్తాన్ని బట్టి మీ మేనత్త సంతతి ఉంది, అంతే. ఆ పిల్లలు ఈ పిల్లలతో బాగా ఉండండి. ఉడికిందమ్మా, కొంచెం ఉంది. ఇప్పుడు ఇందులో వేసేస్తా, సిమ్లో పెడతా. జిగురుగా వచ్చేసింది. ఆహా, సిమ్లో పెడతా. వాసన రావట్లేదు అనుకుంటున్నా. అన్నీ వేసానమ్మా, ఉప్పు మర్చిపోయాను చూసారమ్మా. అది విషయం, ఉప్పు ఎక్కువ పడదులే, అందుకని సాల్ట్ వేస్తున్నా. ఏంటో ఎప్పుడు కింద పడద్ది, నేను ఎప్పుడు టేస్ట్ చూడను. ఇటు తిప్పుతుంటేను కింద పడింది, కింద పడింది నోట్లో వేసుకున్నా. పోన్లే, ఉప్పు లేకుండా ఇప్పుడు దాకా ఉడికించక బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. హైలోనే పెట్టానమ్మా, ఉడుకు హైలోనే రావాలి, పచ్చి వాసన పోవాలి కదా చింతకాయ, అందుకని హైలోనే ఉండాలి. చూసారమ్మా, చక్కగా హైలో పెట్టి ఉడకబెట్టా కదా, పచ్చి వాసన పోయింది. ఇక తినేటప్పుడు ఉంటుంది మరి దీని రుచి, నాకు తెలీదు, ఆ మాత్రం ఉండాలి, లేకపోతే చింతకాయ కూడా ఊరికి ఎగిరిపోద్ది. ఒక పాట పాడతానమ్మా, రోజు పాడుతున్నా ఒక పాట అది, అందుకని ఇప్పుడు వినిపిస్తా.
పాడమ్మా, పాడు.
ఏదో మా వాళ్ళు పాపం నేను పాడిన పాట వింటున్నారు, అట్లాగే రోజు ఏదో ఒకటి పాడుతున్నాను. ఇవాళమ్మా జీవిత చక్రం సినిమా చాలా బాగుంటుంది, అందులో ఒక పాట పాడతాను. సుడిగాలిలో నా దీపం కడవరకు వెలుగునా, సుడిగాలిలో నా దీపం కడవరకు వెలుగునా, లోలోన పన్నీరు చల్లేవులే, నీకేమో కన్నీరు మిగిలిందిలే, లోలోన పన్నీరు జల్లేవులే, నీకేమో కన్నీరు మిగిలిందిలే, పెరవారి గాయాలు మానేవులే, నీలోన పెనుగాయమాయేనులే, నీలోన పెనుగాయమాయేనులే, అణగారిపోవు ఆశ నీ వల్ల ఫలించెనే, సుడిగాలిలోన దీపం కడవరకు వెలుగునా, సుడిగాలిలోన దీపం. కల్లోల పవనాలు చెలరేగునా, గరళాల జడివాన కురిపించునా, కల్లోల పవనాలు చెలరేగునా, గరళాల జడివాన కురిపించునా, అనుకోని చీకట్లు తెలవారునా, ఆనంద కిరణాలు ఉదయించునా, ఆనంద కిరణాలు ఉదయించునా. విధికేమో వింత లీల మది బరువు మోపెనా, విధికేమో వింత లీల అది మది బరువు మోపునా, సుడిగాలిలోన దీపం కడవరకు వెలుగునా, సుడిగాలిలోన దీపం కడవరకు వెలుగునా, సుడిగాలిలోన దీపం. ఓకే అమ్మా, ఏదో రెండు చరణాలు పాడాను. ఒక్కోసారి స్టైల్గా ఎలా ఉన్నా కూడా మా వాళ్ళు సర్దుకుంటున్నారు. ఏమే పాడానా అదేనంట.
చాలా బాగా పాడావు. అది చిన్నప్పటి నుంచి విన్నాను కదా.
ఏదో లేదు, చిన్నప్పటి నుంచి విన్నావు కదా, అది చిన్నప్పటి నుంచి విన్నావు కాబట్టి ఇప్పుడు మా వాళ్ళ చెప్తున్నా, అది వాళ్ళతో పాటు నువ్వు వింటున్నావు.
చెప్పమ్మ. నేను వింటున్నాను.
అది నేను పాటలు పాడతాను నీకు బాగా తెలుసు కాబట్టి, అంతే కదమ్మా, అంతేగా.
తెలుసు. వెంకటేశ్వర బాబాయ్ నువ్వు.
ఆ అన్నయ్య గురించే చెప్తా ఎప్పుడు వీళ్ళకి కూడా. బొయ్కల్ బొయ్కల్ బొయ్కల్, నేను మెత్తనే తినలేను. ఆ బొయ్కల్ బొయ్కల్ ఎక్కడున్నాయో ఎతుకుతా. పాపం అయిపోయి తెచ్చిచ్చాడు కదా, మంచి మాంసం తీసుకొచ్చి ఇచ్చేశాడు. చింతకాయ వాసన వచ్చిందే కదా,
వచ్చింది. ఏ చింతకాయ కాదా అది?
చింతకాయ వేయంగానే చక్కగా మంచి స్మెల్ వచ్చేసింది. చింత చిగురు మటన్ వండినట్లేను, అప్పుడు దొరకల, చాలామంది అడిగారు పాపం. సరే నేనే పెట్టుకుంటా, ఎందుకంటే నువ్వు ఇంటికి పెద్దదానివి కదా,
వద్దుగా నువ్వు పెట్టుకో.
నువ్వు మీ ఇంటికి పెద్దదానివే, నీకు పెట్టకూడదు.
పెట్టుకో.
ఆహా, మా అబ్బాయికి పెట్టను, సమంతకి పెట్టను.
చాలు చాలు.
అబ్బా పొగలు సెగలు చూసావా? నన్ను చూసి ఎంతమంది వేడి వేడి అన్నాలు వండుకు తింటున్నారు తెలుసా ఊళ్ళల్లో.
నేను నేను తింటానమ్మా తప్పనిసరిగా.
అది వేసినప్పుడు నూనె ఇంత ఉన్నట్టు మా ప్రేక్షకులకి మా వ్యూవర్స్కి అమ్మ చూసావా ఎంత నూనె పోసేస్తుందో అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు ఏమన్నా కనపడుతుందా? అలా ఉంటేనే బాగుంటుంది.
కనపడినా కనపడ కనపడినా కనపడకపోయినా నూనె మాత్రం పోస్తావు.
పో ఇది కనపడట్లేదు కదా, మరి టేస్ట్ ఎలా అవుతుంది?
అది చెప్పేది ఏముండదు, ఇక తింటమే.
తిని చూసి చెప్పు. అదే టేస్ట్గా ఉందా?
చేస్తే
చక్కగా ఉంది. ఇంత చింతకాయ చాలులే, ఇంకా పులిపైన బాగోదు.
బాగోదనేగా చాలన్నా.
మా ప్రేక్షకులు వండేసుకోవాలి. కారం కూడా సరిపడా వేసేసా అన్నీ,
అన్నీ సరిపోయినాయి, చక్కగా సరిపోయినాయి. పులుపు కారం అన్నీ.
ఉప్పు కారం.
ఉప్పు చూడకుండా ఉంటే ఇంకా బాగుండేది.
కుక్కర్లో ఐదారు సౌండ్లు రానిచ్చా మటను.
బాగా ఉడికింది.
మొన్న ఈ చింతకాయలు వేసి పచ్చడి చేశా, మా వాళ్ళకి చూపించా. మళ్ళీ పచ్చడి కావాలన్నాడు. విజయ్ కూడా తింటానన్నాడంట, సంజయ్ చెప్పింది. నిన్న తెచ్చాక చేసి పంపిస్తా. చేత్తో ఊడిపోతుంది మటను ముక్క, పులుసు లేదుగా, ముక్కలు కూడా కలిపి తినేయి. నా చేత్తో పెడితే అందరికీ ఇష్టం కదా మన వాళ్ళందరికీ. ఒకసారి పెట్టేస్తావక్క, సరిపోద్దక్క? అన్నం పెట్టేసి రెండోసారి పెట్టాలి.
ఇంకేం
ఇంత
ఇంకేమొద్దమ్మా,
ఇంత పెట్టాలి, ఇంత పెట్టాలి, అవసరం లేదు అనకూడదు.
అవసరం లేదు. నాకు అంత పెట్టమాకు, అంత అంత వద్దమ్మా, దాంట్లో సగం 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 తినలేను.
కొంచెం పెడతా అదే. పడదు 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 అది చాలా.
మొక్కలేమో
ఒకటే ఒకటైనా
చాలు చాలు చాలు.
చాలా. ఇది సంధ్య వచ్చి తీసుకెళ్తుంది
ఇప్పుడు వస్తుందా?
సాయంత్రం. కుదిరింది కుదరలేదు అనకుండా తృప్తిగా కుదిరిందమ్మా.
చింతకాయ చింత చిగురు అంటే తృప్తి లేని వాళ్ళు ఎవరుంటారు?
మరి చింతకాయ సీజన్లో ఎవరైనా తెప్పించి కట్టి పెట్టుకోలేదేమో చెట్లు వాళ్ళు ఎవరు ఉంటారు? చింత చెట్లు ఉండవా? కోసి పెట్టుకోవాలమ్మా. మర్చిపోయా, మా ఫ్రెండ్ పంపించింది మొన్న చింత చిగురు పొడి, ఫ్రిజర్లో పడేసా.
ఓకే అమ్మా, ఫుల్ సూపర్గా తిన్నాం. ఏమే బాగుందా?
సూపర్గా తిన్నాం.
అది చూసారా,
చింతకాయ అనిపించింది.
మామూలు మటన్ కూరలు ఎప్పుడు తినే కదా.
చింతకాయ
చూసారా వెరైటీ చింతకాయ, చింతకాయ చింత చిగులు అన్నీ సూపర్గా ఉంటాయి, చాలా బాగుంది.
చింతకాయ చింతకాయ మటన్కి రుచి వచ్చింది.
ఆ కారం ఉప్పులు,
ఉప్పులు అన్నీ సరిపోయింది ఖచ్చితంగా.
నూనె ఎక్కడన్నా కనపడుతుంది ఆ ప్లేట్లో.
ఎగిరిపోయింది కమ్మా.
మరి అందులోకి వెళ్ళిందమ్మా నూనె అంతా.
అది నీళ్ళల్లో ఉంటే కనుక తెట్టాలే తేలుతుంది అది. ఓకే ఓకే అమ్మా.
సూపర్గా ఉందమ్మా. చేతులు కట్టుకోద్దామా? నేను తిత్తాను ఇటుపు. తినేసాంగా శుభ్రంగా తిన్నాం. ఎందుకులే మీకు ఎలా తిన్నామంటే రోజు కంటే కూడా పచ్చడితో తింటాను చూడు అప్పుడప్పుడు ఒక ముద్ద ఎక్కువగా అలా తిన్నా. మటన్ కూరతో కూడా ఇవాళ నాన్ వెజ్ అయితే నేను ముద్ద తక్కువే తింటా, కూర తింటాం కదా, పెద్ద ఎందుకు వెళ్దు. అదే గోంగూర పచ్చడి దోసకాయ పచ్చడి చేసుకో సూపర్గా వెళ్తుంది. ఇవాళ అట్టా వెళ్ళింది అన్నం, అంత బాగా తిన్నాం. అయిపోయింది. చదవటానికి కూడా ఏం లేవు, చెప్పడానికి ఏముందమ్మా. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel.